మోడీ గారి నాయకత్వం! మోడీ గారి నాయకత్వం! మోడీ గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! చంద్ర గారి నాయకత్వం!
Brahmapur Udan Udhna Amrit Express, Odisha and Gujarat, directly facilitating movement for business and the workforce between mineral, textile and trading hubs. It strengthens social and cultural ties, making travel more for passengers from Eastern, Central and Western India. Passenger also will get benefit from modern L H B coaches, improved seating and upgraded onboard facilities, making long journeys comfortable and efficient. And eliminates the need for multiple train changes, offering a seamless and a convenient travel option. This Amrit Bharat Train Express services serves severally C V M L, several key districts of Srikakulam, Vizianagaram and Manyam in Andhra Pradesh.
Parvathipuram పట్టణానికి నూతనంగా మరొక వందే భారత్ రైలు రావటం నిజంగా మన జిల్లాకు నూతన శోభ వస్తున్నట్టుగా అనిపిస్తుంది.
గారు
రైల్వే ఒడిశా రైల్వే బార్డర్లో మన రైల్వేకి ఒడిశాలో లే ఫౌండేషన్ స్టోన్స్ వేస్తూ ఈరోజు బరంపూర్ నుంచి సూరత్కి అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ని అనౌన్స్ చేయడం, ఆయన చేతుల మీద లాంచ్ చేయడం కూడా జరిగింది. కరెక్ట్గా సంవత్సరం ముందు ఇదే వేదిక పైన మనందరం కూడా వందే భారత్ని ఘనంగా ఆహ్వానం పలికాం. మళ్ళీ సంవత్సరంలో ఈరోజు వందే భారత్ని మళ్ళీ పార్వతీపురానికి అంతే గొప్ప ఆహ్వానం. వరుస ఎప్పట్లాగే పార్వతీపురం మీద మన ఏరియాల మీద ఒక వివక్ష, అంటే వివక్ష అని కాదు కానీ నెగ్లిజెన్సీ లేకపోతే ఉన్నది అని కూడా చాలామంది తెలియదు. పార్వతీపురాన్ని రాష్ట్రమే కాకుండా పక్క వాళ్ళకు కూడా తెలియాలనే ఉద్దేశంతోనే వీలైనంత వరకు పార్వతీపురం ప్రైడ్ని ఎప్పుడూ తెలియజేస్తున్నాను. అయితే ఇది అనౌన్స్ చేసే ముందు పలాసకుంది, శ్రీకాకుళం ఉంది, విజయనగరం ఉంది, ఆ తర్వాత రాయగడ ఉంది. అది తెలుసుకున్న వెంటనే అన్న లోకేష్ గారికి చెప్పడం జరిగింది. లోకేష్ గారు ఇమీడియట్గా నువ్వు ఢిల్లీకి వెళ్ళు, నేను మినిస్టర్ గారికి చెప్తా అన్న. ఆయన మినిస్టర్ పేజీకి చెప్పడం, అది అక్కడి వరకు వెళ్ళడం, అక్కడి నుంచి డైరెక్ట్గా చైర్మన్ గారికి నేను రిక్వెస్ట్ పెట్టడం, అపాయింట్మెంట్ ఇవ్వడం, అన్ని గంటల వ్యవధుల్లోనే పార్వతీపురం తెచ్చుకోవడమే కాకుండా మన పక్క నియోజకవర్గం బొబ్బుల్లో కూడా ఆపుకునే అవకాశాన్ని తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ద్వారా జరిగిందని గర్వంగా చెప్పుకుంటున్నా. మీ అందరికీ తెలిసింది ఒకటే, చిన్నప్పటి నుంచి పార్వతీపురంలో ఉన్నాను కాబట్టి నాకు తెలుసు, పార్వతీపురంలో ప్రత్యేకమైన ప్ర ట్రైన్లు ఇక్కడి నుంచే బయలుదేరాలనేది నా ఆలోచన. మన ఊరు నుంచి హైదరాబాద్కి ట్రైన్ వెళ్ళాలి, పార్వతీపురం నుంచి తిరుపతికి ట్రైన్ వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు అవకాశం ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా నా చైర్మన్ గారికి ఇవ్వడం జరిగింది. ఆ ఫైల్ కూడా తొందరగానే మూవ్ అవుతుంది. మన ప్రభుత్వంలో ఎన్డీఏ కూటమిలో ఖచ్చితంగా పార్వతీపురం స్టేషన్ ఒక అద్భుతమైన స్టేషన్గా, అతి పెద్ద స్టేషన్గా అవ్వబోతుందని భరోసా ఇవ్వడం జరుగుతుంది. చైర్మన్ గారు ఆల్రెడీ నా ముందు ఈడీ బడ్జెట్స్ వాళ్ళకి కూడా చెప్పున్నారు, ఇచ్చిన ప్రతి ప్రపోజల్ని ముందుకు పంపించండి నన్ను. సో పార్వతీపురంకి ఎక్స్కలేటర్ వస్తుంది, పార్వతీపురంకి లిఫ్ట్లు వస్తున్నాయి, ఖచ్చితంగా ఫ్లైఓవర్ బ్రిడ్జ్లు వస్తున్నాయి. అంతేకాకుండా మన పైనుంచి వెళ్ళే ప్రతి ట్రైన్ని ఆపి మన వాళ్ళ కోసం అందుబాటులో తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, మీ లోకల్ శాసనసభ్యునిగా నా బాధ్యతను మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను.